Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సూర్యాపేట జిల్లాలో నకిలీ పత్తి విత్తనాల గుట్టు రట్టయింది. ఆరుగురిని అరెస్ట్ చేయగా ఈ కేసులో తీగ లాగితే డొంక కదిలింది. నకిలీ విత్తనాలు అమ్మితే పీడీ యాక్ట్ నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు.
తెలంగాణలో నకిలీ విత్తనాలపై టాస్క్ ఫోర్స్ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే సూర్యాపేట జిల్లాలో భారీ నకిలీ పత్తి విత్తనాల దందా బయటపడింది. దీనికి సంబంధించి Suryapet SP Narasimha కీలక విషయాలు వెల్లడించారు. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలంలో అరవై ఐదు లక్షల రూపాయల విలువైన రెండు వేల రెండు వందల కేజీల నకిలీ విత్తనాలను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు పిఎస్ పరిధిలో పాతర్లపాడులో సిసిఎస్ పోలీసులు తనిఖీలు చేస్తుండగా మహబూబాబాద్ జిల్లా మరిపెడకు చెందిన నగేష్ అనే వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించాడు. దాంతో అతన్ని తనిఖీ చేయగా నకిలీ పత్తి విత్తనాల భాగోతం బట్టబయలైంది. బైక్ పై ఉన్న నూట ఇరవై ప్యాకెట్ల నకిలీ విత్తనాల గోనె సంచి పట్టుబడింది. అతన్ని విచారించడంతో డొంక కదిలింది. నకిలీ పత్తి విత్తనాల కేసులో ఆరుగురు సభ్యుల చైన్ లింకును గుర్తించారు. సూర్యాపేట జిల్లాలో పట్టుబడ్డ నరేష్ ఎన్టీఆర్ జిల్లా పెనుగోలును, మైలవరం గ్రామాలను పందిరాములు, బానోతు జయరాం ద్వారా కొనుగోలు జరిగినట్టు వెల్లడైంది. జయరాంకి మైలవరంలో విత్తనాల దుకాణం ఉండగా గుంటూరు జిల్లాకు చెందిన శ్రీనివాసరావు సరఫరా చేసినట్టు గుర్తించారు. దాంతో జయరాం షాపులో సోదాలు చేసి ముప్పై ఏడు బస్తాల నకిలీ పత్తి విత్తనాలను సీజ్ చేశారు. ఈ కేసులో మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేసినట్టు Suryapet ఎస్పీ Narasimha తెలిపారు.